వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గ వైస్సార్సీపీ ఎంపీ అభ్యర్థి గూడూరి శ్రీనివాసరావు అన్నారు. సోమవారం తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు సత్యవతి నగర్లో జరిగిన పార్టీ నాయకులు, కార్యకర్తల పరిచయ కార్యక్రమం కొవ్వూరు నియోజకవర్గ వైస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ రాజకీయాల్లో అందరికీ అవకాశం వస్తుందని, అందుకు కావాల్సింది ఓర్పు, సహనం, పెర్ఫార్మెన్స్ ఉండాలన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు మాట్లాడుతూ 2024లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఖాయమని, వైస్సార్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ సముచిత స్థానం కల్పిస్తామన్నారు. పార్టీ నాయకులు ముదునూరి నాగరాజుతో తోట రామకృష్ణ, బండి పట్టాభిరామారావు, ముప్పిడి విజయరామారావులు మాట్లాడుతూ గతంలో పార్టీలో ఒకే వర్గానికి ప్రాధాన్యత ఇచ్చారని, నియోజకవర్గంలో కాపు, ఎస్సీ, ఎస్టీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయని, ఆయా వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా పార్టీ బలోపేతం అవుతుందని అభిప్రాయపడ్డారు. నాయకులు పిట్ట ఏడుకొండలు, గండ్రోతు శివ, గంటా చిరంజీవి, నాగళ్లపాటి శ్రీనివాసరావు, వరిగేటి సుధాకర్, వర్రే నాగమురళీకృష్ణ, అడ్డగార్ల వీరస్వామి, యాళ్ల నరసింహారావు, కొయ్యల భాస్కర్, నామన ప్రకాశ్రావు, అడ్డూరి సుబ్బారావుతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నినాదం తీసుకున్నాడో, పెత్తందారులపై యుద్ధాన్ని ప్రకటిస్తూ పేదల పక్షాన్ని పోరాడుతున్నటువంటి నాయకుడిగా నేను గుర్తించండి, పేదలందరికీ నేను అండగా నిలబడుతున్నాను నేను చెప్తా ఉంటే, ఇక్కడ పెత్తందారీ వ్యవస్థ వేళ్ళు అనుకుని ఆ పెత్తందారీ వ్యవస్థ యొక్క మర్రి చెట్టు కింద అణగారిన వర్గాలందరూ కూడా మరింత అణగారిపోయే పరిస్థితి కనపడతా ఉంది. వాస్తవానికి 1,82,000 మంది ఓటర్లు ఈ నియోజకవర్గంలో ఉంటే 55,000 మంది దళితులు, మాలమాదిగలు, 72,000 నుంచి 75,000 మంది కాపులు, 18 నుంచి 20,000 మంది కమ్మవారు, 20 నుంచి 30,000 వరకు బీసీలు, 9,000 మంది మిగతా మైనార్టీ కులాలు ఈ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి. ఒక 1000 అటు ఇటులో. మరి జనసేన పార్టీ అభ్యర్థి కాకపోయినా తెలుగుదేశం పార్టీతో వాళ్ళు ఈ రోజున అలయన్స్ పెట్టుకుని, మరోవైపు భారతీయ జనతా పార్టీతో అలయన్స్ పెట్టుకుని, ఒకవైపు తెలుగుదేశం పార్టీ బలమైన పార్టీగా ఇక్కడ నియోజకవర్గానికి కంచుకోట పార్టీగా నిలబడినటువంటి పరిస్థితుల్లో వీళ్ళన్నింటినీ ఢీకొట్టడానికి ఒక బలమైన కాపు నాయకత్వాన్ని ఇక్కడ మనం ప్రజెంటేషన్ చేసుకోకపోతే, ప్రజలకి ముందు మనం చూపించుకోకపోతే మిగతా సామాజిక వర్గాలకి కానీ మిగతా పార్టీలకు కానీ మనం సరైన
మన యొక్క ఐక్యతను చాటుకుంటూ మరి ఈ నియోజకవర్గంలో కాపు సంఘం తరఫున, ఇతర కులాల తరఫున కూడా మరి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గెలుపు గుర్రాల్ని ఎంచుకుని 175కి 170 సీట్లు, 25కి 25 ఎంపీల్ని ప్రకటించి మరి మహానేత మరి ఇడుపులపాయలో మరి అక్కడ ప్రకటించడం జరిగింది. జరిగిన సందర్భంగా ఎమ్మెల్యేగా తలారి వెంకటరావు గారిని, అలాగే ఎంపీ అభ్యర్థిగా గూడూరు శ్రీనివాస్ గారిని మనకి నియమించారు. కావున
పెత్తందారులు చేతిలో ఉన్న తప్ప పేదల చేతిలో ఈ నియోజకవర్గం ఎప్పుడు లేదు సార్. ఎందుకంటే ఒకే ఇంట్లో రెండు పార్టీలు ఉన్నాయి ఇప్పుడు, అంటే ఈ 15 సంవత్సరాలు. అంతకుముందు మాత్రం వాళ్ళు ఒకే ఇల్లే, కానీ ఒక ఇంట్లో అవతల ఉంటుంది, ఒక ఇల్లు యువతలు ఉంటుంది. అప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో నడిచేది ఇక్కడ రాజకీయం. దానివల్లే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఒకే ఒకసారి జిఎస్ రావు గారు నగ్గడం జరిగింది. మరలా ఒకసారి తానేటి వనిత ఓడిపోయి సానుభూతితో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి చూద్దాం ఉద్దేశంతో వనిత గారు నగ్గించారు తప్ప వేరే ఉద్దేశం కాదు. అందుకు దయవుంచి మీ ఇద్దరు ఆలోచించేది ఏంటంటే, ఈ నియోజకవర్గంలో కాపు నాయకులు 60,000 70,000 ఉన్నారు, బీసీలు కూడా సుమారు 40,000 మంది ఉన్నారు సార్, ఎస్సీలు కూడా 50 నుంచి 60,000 మంది ఉన్నారు, రెండు కులాలు కలిపి.
65,000 బీసీలు, 42,000 కాపు.
ఈ ఈ ఈ మూడు కులాలు కలిపితేనే మిగతా సాధారణంగా రాజులు, కౌంట్లు, బ్రాహ్మణులు పక్కన పెట్టండి, పెద్ద ఇష్యూ కాదు, 7-8 ఏళ్ళ మించి ఉండవు కాబట్టి. ఈ మూడు కులాలు ఎలక్షన్ డిబేట్ మీ ఇద్దరిని పార్లమెంట్కి అసెంబ్లీకి పంపే ఓట్ బ్యాంక్ ఈ బ్యాంక్.
నిజమైన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు నిక్కచ్చిగా మాట్లాడతా. రాజకీయం అనేది 3 ముక్కలు 6 చెక్కల్లాగా ఉంటుంది. మేము ఎవరిని విమర్శించడం లేదు, ఏ కులాన్ని విమర్శించడం లేదు. కానీ ఇక్కడ కూడా అన్ని కులాలను పిలిచాం. జాగ్రత్తగా కొవ్వూరు రాజకీయం మాకు తెలుసు కనుక మీకు చెప్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ డబ్బులు పెట్టుకుని వాళ్ళ ఖర్చుతో వచ్చిన నాయకులే, వీళ్ళే నాయకులు.
రాజకీయాల్లో విధేయత ఉండాలి, రెండోది సహనం ఉండాలి, అంటే ఓర్పు. అంటే మనకి వచ్చే వరకు ఒక్కొక్కరికి ఒక టైం పడుతుంది. మూడోది పెర్ఫార్మెన్స్. ఇప్పుడు మనం పెర్ఫార్మెన్స్ స్టేజ్లో ఉన్నాం. అంటే మన శక్తి ఏంటో మనం చూపించి మళ్ళీ జగన్ గారిని, తలారి వెంకటరావు గారిని గెలిపించాలి. గెలిపిస్తే డెఫినెట్గా ఇందాక రామకృష్ణ గారు అన్నట్టు వెంకట్రావు గారు ఈసారి మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. మనకి ఇక్కడ ఈ ప్రాంతానికి మంత్రి అయితే, మీ ఎమ్మెల్యే గారు మంత్రి అయితే ఆయనకన్నా కూడా మీకే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. గతంలో జరిగిన తప్పిదాలు ఏ అయితే ఉన్నాయో అంటే ఇమీడియట్గా కరెక్ట్ చేయడం అవుతుందో లేదో తెలియదు, ఎందుకంటే మనం లాస్ట్ స్టేజ్లో ఉన్నాం, ఎలక్షన్స్కి దగ్గరలో ఉన్నాం. సో వన్స్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మాత్రం మీకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పి సభాముఖంగా హామీ ఇస్తున్నాను.
ఇప్పుడు ఎలక్షన్ ముందు కొంచెం చేంజెస్ అనేవి అంటే వెంకట్రావు గారి చేతిలోనూ నా చేతిలోనూ కూడా ఉండకపోవచ్చు బహుశా. కానీ మేము రిప్రజెంట్ చేయగలం. కానీ మీకు హైకమాండ్ సంగతి మీకు తెలుసు కదా. అంటే ఇది క్రూషియల్ టైం. ఈ టైంలో పార్టీ మన మాట అంతగా ఆలకించకపోవచ్చు, వాళ్ళకుండే సోర్సెస్ అవన్నీ కూడా దాని మీద ఏదైనా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఒకటి హామీ మాత్రం పక్కాగా ఇస్తున్నాం, నాకైతే ఏం అవసరం లేదు, అన్ని విధాలా నేను సౌకర్యవంతంగా ఉన్నాను. మీకు అన్యాయం మాత్రం జరగకుండా మాత్రం పక్కాగా చూస్తాను. ఎందుకంటే అన్నిట్లో కూడా ఆర్థికంగా కానీ పదవుల్లో కానీ మీకు చక్కని ప్రాధాన్యత కల్పిస్తా అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను. అందులో డౌట్ ఏ మాత్రం ఏం లేదు. నాకు అందరూ తెలుసు, పెద్దలందరూ తెలుసు, అబ్బులుగా అందరూ తెలుసు నాకు, రామకృష్ణ గారు, నాగరాజు గారు. డెఫినెట్గా అందరికీ సంతోషిస్తాను. అంటే మనం పెర్ఫార్మెన్స్ బాగా ముందు చేయాలి. ఇప్పుడు లాయల్టీ చెప్పాను, విధేయత మీకు అందరికీ ఉంది, చెప్పక్కర్లేదు. కొంత పేషెన్స్ ఉండాలి, అంటే సహనం. అంటే ఇప్పుడు ఎన్నికల టైం కదా, ఇప్పుడు మనం అనుకున్న ఇమ్మీడియట్గా జరిగే టైం కాదేమో. ఎందుకంటే పార్టీకి వేరే వేరే సోర్సెస్ ఉంటాయి, అంటే ఎవరైతే బాగుంటుంది అనేది ఉంటుంది, అవన్నీ కూడా ఈ టైంలో. కానీ వన్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం అన్నీ కూడా మన చేతిలోనే ఉంటాయి, పార్టీ చేతిలో హైకమాండ్ చేతిలో ఉండవు. అప్పుడు మాత్రం డెఫినెట్గా మీరు ఏం చెప్పారో అది తూచా తప్పకుండా పాటిస్తాము. మీకు.
మనందరి కోరికతో మీరు అందరూ సపోర్ట్ చేయాలి. అంతేకాని లేకపోతే ఒక్కడే అయితే ఇలా ఏళ్ళు సరిపోవండి. అందరూ మీరు సపోర్ట్ చేస్తే నేను ఎమ్మెల్యే కాగలను, ఆయన ఎంపీ కాగలడు. దాని కొరకు అందరూ కావాలి నాకు. ఎందుకంటే వాళ్ళు వదిలేసి వీళ్ళు వదిలేసి కాదు, ఆ ఉద్దేశంతోనే నేను నడుస్తూ వస్తున్నా. ఎందుకంటే రాజకీయంలో ఒడిదొడుకులు ఉంటాయి, మనం ఓపికతో వెళ్ళాలి. సహనం లేకపోతే ఇంచుమించు మనం కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అది ఓపికగానే వెళ్తాం. ఎవరన్నా పొరపాటు వెళ్తే ఇష్టం లేకపోతే ఉమ్మోసినా తుడుచుకుని వెళ్ళాలి. అది రాజకీయం తప్పదు మన పరిస్థితి. ఆ ప్రకారం నడుస్తున్నాం కనుక మీకు ఏ విధంగా చిన్న పుచ్చుకునే పరిస్థితి కాకుండా మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థితిలో చూసుకుంటూ ఎదరు ఇవాళ ఎలా ఉన్నామో అదే రీతిలో మిమ్మల్ని తీసుకెళ్తా. అంతేగాని ఎవరో వచ్చి చెప్పేస్తే వాళ్ళ పక్కన పెట్టి పెట్టే పరిస్థితి కాదు. ఆ గ్రామం ఉంది, ఆ గ్రామంలో పెద్దలే ఉన్నారు, సురేష్ గారు ఆయన పెద్ద, నాగరాజు గారు పెద్ద, ఈయన ఉన్నాడు అబ్బాయి గారు, ఇలా ఎవరికైనా ఎవరు అంటే వాళ్ళకే ఇంపార్టెంట్ ఇచ్చుకుంటూ చేసుకెళ్తాం. దాని తోడుగా మండలానికి ప్రెసిడెంట్ ఉంటాడు, మండల ప్రెసిడెంట్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ చేయడం జరుగుతుంది. దానివల్ల జరుగుతుంది. అదేవిధంగా మీరు ఏదో చెప్పడం జరిగింది ఇందాక, దాన్ని కూడా మా దృష్టిలో సాధ్యమైనంత వరకు ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆటోమేటిక్గా మనం మిథున్ రెడ్డి గారి ఇన్ఛార్జ్ దృష్టికి తీసుకెళ్ళి దాన్ని మీ కోరికని ఓ రిప్రజెంటేషన్ కూడా పట్టుకెళ్ళి దానికి ఇవ్వడం జరుగుతుంది. కానీ మీ అందరికి మాట ఇస్తున్నాం. అది మీ తర్వాత మీ ద్వారా పంపెట్టుకెళ్ళినా నాకు ఫోటోస్టాట్ కాపీ ఇస్తే నేను కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు కాపీ ఇచ్చుకోండి, నేను కూడా దాని మీద సైన్ చేస్తే ఇద్దరు సైన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు. కానీ ఏంటంటే ఏం జరిగినా ముఖ్యమంత్రి గారు ఆయన ఆదేశాల మేరకు మనం నడుచుకుని వెళ్ళాలి. కొన్ని ఆటంకులు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కానీ
చేదోడు ఆదోడుగా ఆయన మన సపోర్ట్ ఉన్నాడు కనుక మనం ఆయన ఆధ్వర్యంలో ఇప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ సపోర్ట్ చేస్తేనే పార్టీ. అది మేము ఇద్దరం కోయిన్సైడ్గా ఎంపీ, ఎమ్మెల్యే ఇద్దరం కలిసి చేస్తేనే ఉంటుంది. ఎంపీ మేము ఢిల్లీలో ఉండే మంచి కాదు, ఢిల్లీ ఫండ్స్ తెచ్చుకోవడానికి ఎంపీ మనకి, లోకల్ మనం చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యం మనం ఉన్నాం. ఆ విధంగా చేయడానికి ఎప్పుడు కూడా కొవ్వూరు కాన్స్టిట్యూన్సీలో అంతా చేయడానికి నా సపోర్టు మీ సపోర్టు అంతే ముందుకు వెళ్దాం కనుక ఏ ఇబ్బంది లేకుండా అన్ని చూస్తాను, మీకు మాటిస్తున్నాను.